Hi friends, welcome to Farmer Junction. Bodampadu గ్రామం, గుంటూరు జిల్లా అండి. బండ పోటీలు నిర్వహించారండి. రెండు పళ్ళ నుంచి న్యూ కేటగిరీ దాకా. ఈరోజు రెండు పళ్ళ విభాగం జరగబోతుందండి. ఈ రెండు పళ్ళ విభాగానికి పాల్గొనడానికి వచ్చిన గిత్తలండి ఇవి. బిహెచ్కే బుల్స్, బచ్చిగారి హరికృష్ణ నాయుడు, విజయలక్ష్మి నాయుడు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు డేగా నాయుడు అండి. ఇది ఇంకా పాలపల్లలో ఉంది. ఈ గిత్త పేరు గని నాయుడు అండి. ఇది రెండు పళ్ళల్లో ఉందండి ఈ గిత్త. ఈ రెండు గిత్తలు జత ఆడతాయండి ఈరోజు. ఈ గిత్త పేరు లింగానాయుడు అండి. ఇది జత పళ్ళల్లో ఉందండి. ఈ గిత్త పేరు రుద్రానాయుడు. లింగానాయుడు, రుద్రానాయుడు అండి. ఈ రెండు జత అండి. మొత్తం వీరి జతలు రెండు జతలు వచ్చాయండి. ఈరోజు పాల్గొంటాయండి ఈ రెండు జతలు.